ఈ జగత్తులో ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సూర్యచంద్రాది గ్రహాదులను బట్టి, దీనిని బట్టి మన పూర్వ ఋషులు ఒక ఐదు వేల సంవత్సరాల క్రితమే వారి వారి అనుభవాలతో భృగు మహర్షి, అత్రి మహర్షి, గర్గ మహర్షి ఇత్యాదులు ఒక పద్దెనిమిది మంది గ్రంథకర్తలుగా ఉండి వారు ఈ విజ్ఞానాన్ని వాస్తుకి సంబంధించినటువంటి ప్రామాణికాలని నిర్ణయించి ఈ ఈ లోకంలో అనుగ్రహించారు. ఆ పరంపరలో గర్గ మహాముని పరాశరుడికి ఈ విద్యని ఇవ్వడం, తద్వారా మయుడు అలాగే చాలామంది ఆ తర్వాత నుంచి దాన్ని అవలంబించడం, ఆ రహస్యాల్ని తెలుసుకుని వాటిని మానుష్య జాతి విశేషమైనది కాబట్టి జగత్తులో వాళ్ళకి ఈ జ్ఞాన సంపదని ఉపయోగించి సరి అయినటువంటి గృహంలో నివసించి జ్ఞాన సంపత్తిని పొందగలరని విశ్వాసంతో ఆ మహాత్ములు ఏర్పరిచినటువంటి శాస్త్రమే వాస్తుశాస్త్రం.